హాయ్ అండి, welcome to Akshaya channel. ఈ వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు తీసిన వీడియో. ఇక పొద్దున మేమైతే ఎల్లమ్మకైతే పోసుకున్నాం. ఎల్లమ్మకు మొన్న పోసమ్మకి పెట్టినాం కదా, ఇక పోసమ్మకి పెట్టినాక ఎల్లమ్మకైతే పోసుకుంటారు మా సైడు. ఇంటి ఎల్లమ్మకు, ఇంట్లో ఎల్లమ్మకు ఏందనంటే ప్రత్యేకంగా అనుములున్ని ఉలవలు గుడాలు పోస్తారు. అవైతే మేము కుండల పొయ్యి మీద అయితే పోసుకున్నాం. కుక్కర్లో కూడా వేసుకోవచ్చు కానీ పొయ్యి మీద మంచిగా ఆరాంగా ఉడుకుతాయని ఉలవలు అయితే కంపల్సరీ పోస్తారు. ఇప్పుడు ఉలవలు షాపులలో దొరుకుతున్నాయి కానీ కొందరేమో అన్నంలోనే వేసి ఒక ఏడెనిమిది అట్లా సాత్రములు వేసి అన్నంలో వండుకుంటారు ఉలవలు తినబుద్ధి కాని వాళ్ళు. మేమైతే ఉలవలు అన్నంలో అయితే పోసుకున్నాం. ఇక ప్రత్యేకంగా వచ్చేసి ఈ అమ్మకు వేపాకులు మర్రాకులలో పారం పెడతారు. ఇంటికాడ ఎందుకు వేసుకుంటారు అంటే ఎల్లమ్మకు ఇంట్లో అరకతి బరకతి మంచిగా ఉంటుందని ఎల్లమ్మకైతే పోసుకుంటారు. ఇక మళ్ళీ శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రి ముందర అందరు కొంతమందికి జాగారాలు ఉంటాయి కదా, ఆ జాగారాలకు ముందు అయితే పోసుకుంటారు. మాకేం లేదు ఇక, కానీ ఇక మంచిగా ఇప్పుడు వచ్చిన వారంలో అయితే ఎందుకు పోగొట్టుకోవడం అయితే పోసుకున్నాము. ఆ రోజు ఇంకా మా అత్తనే వండుతుంది అట్టి చేపలు పులుసు, అంటే కలిపి పెడతారు అట్టి చేపల నైవేద్యం, తాలిపోయారు అన్నట్టు. కళ్ళు, గుడాలు, అట్టి చేపల కూర, ఇంకా చికెన్ వండుకుంటారు. ఇక నేనైతే వండలేను కానీ ఆ అమ్మకైతే చేసుకున్నాము. ఇక ప్రత్యేకంగా ఏంటంటే పూతగంధం అని ఎత్తారు ఎల్లమ్మనైతే ఇట్లా సున్నం పసుపు కుంకుమతోని పూజించిన తర్వాత పూతగంధం కూడా ఎత్తారు ఆడ. అంటే ఇట్లా పూతగంధం అంటే పిండిలో పసుపు కలిపి ఎత్తాము. అవి మన గడపలకు పెట్టుకోవాలి. అంత అయినాక మళ్ళీ ఒకసారి కడపలను అయితే కడిగి ముగ్గేసుకొని అవైతే వేసుకోవాలి. ఇక వేసుకున్న తర్వాత నైవేద్యం పెట్టి ఒక పొద్దు ఇడుచుడే. ఇక పిల్లలైతే స్కూల్కి ఏంట్రా వస్తామన్నారు లంచ్ టైంకి, లంచ్ బెల్కి. ఇక పిల్లల్ని అయితే తోలుకొని వచ్చిండు. పోసమ్మలకు కళ్ళు పోసి, మేము ఆనాడు చలిబోనం పెట్టినాడైతే కళ్ళు పోయలేదు. కళ్ళు పోసి పిల్లల్ని అయితే తీసుకొచ్చిండు. ఇక పిల్లలు వచ్చిన తర్వాత తింటానని నేనైతే తినలేను, నేను కూడా ఒక పొద్దే పిల్లలతో తిందామని.
ఇక వాళ్ళకైతే స్కూల్లో వంట చేసిల్లట కానీ ఇంటికి కొంచెం వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా, ఏమన్నా పండగ చేసుకున్నప్పుడు ఇంటికి వచ్చి తినిపోతే అని తీసుకొచ్చినాము. మనము అన్నము, కూర, కళ్ళు అవి వండుకున్న దానికి వీటికి కూడా పూతగంధం వేసుకోవాలి. ఇక మెయిన్ అయితే ఇంట్లో ఎల్లమ్మకు ఇప్పుడు ఏంటిదంటే చప్పట్లు యొరక ముందు, చప్పట్లు అంటే ఇప్పుడు హోలీ పౌర్ణమి వస్తుంది చూడండి, కాముని పౌర్ణమి, అది చిటికెలు అంటారు. చప్పట్లు యొరక ముందు పోసుకోవాలి ఎల్లమ్మకు అని అంటారు. కుదరనోళ్ళు ఇక ఆ టైం దాకా పోసుకోవచ్చు. మెయిన్ అయితే శివరాత్రి జాగారం ఉన్నోళ్ళు అయితే శివరాత్రి లోపలనే పోసేసుకుంటారు. ఇంటికాడ ఏదేందో కానీ ఇట్లా పోసుకొని చేసుకుని అంటే ప్రత్యేకంగా మనము పోసుకొని తినాలంటే అట్లా టేస్ట్ రావు కదా. ఆనాడు ఏందో ఆ గుడాలు పట్టి బుక్క బుద్ధి కాదు, అందులో ఉప్పు వేయరు కాబట్టి. ఇప్పుడు ఆ రోజు అయితే మంచిగా అనిపిస్తుంది టేస్ట్, అటు చేపల కూర పోసుకొని తింటే. ఇక మేమైతే కూర్చొని అయితే తింటున్నాం. నేను ఇక ఒక్క పొద్దు అయితే ఇడిచిన. ప్రత్యేకంగా బెల్ల పుట్నాలు కూడా పెడతారు. మనం బయట పోతాం ఎల్లమ్మ కాడికి, అక్కడ ఇక్కడ సేమే కానీ ఇక్కడ ఏంటంటే కంపల్సరీ గుడాలు పోయాలి. అందుకే స్పెషల్ ఎల్లమ్మ. మేమైతే బయటనే పెట్టుకున్నాం ఇవాళైనా బయట. ఇవాళటికైతే ఇంతే వీడియో. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా ఇవ్వండి.